చెప్పారు డ్రైవర్ల గురించి?
డ్రైవర్ల గురించి ఏం చెప్పారంటే ప్రభు, డ్రైవరు తినాలి, ఫస్ట్ తినాలి, నిద్ర ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
డ్రైవర్ని మనం చూసుకుంటే మనల్ని ప్రశాంతంగా నడుపుతాడు, లేకపోతే పైన యమధర్మరాజు పిలుస్తాడు.
డ్రైవరు మన ఉమ్. అది కట్ చేసి ఆ లొకేషన్ నేను చెప్తాను. ఉమ్. సో డ్రైవర్ని సరిగ్గా నిద్రపోయే అవకాశం ఇవ్వకుండా, డ్రైవర్కి సరైన తిండి పెట్టకుండా, వాడిని కేవలం ఒక మిషన్లా వాడాలనుకున్నవాడు తొందరగా కుషన్ ఎక్కేస్తాడు, అంటే బెడ్ ఎక్కేస్తాడు. తర్వాత ఆడి మీద పూలదండ వచ్చేస్తుంది. ఎందుకంటే అసలు ఈ లోకం అంతా నడుస్తుందంటే డ్రైవర్ వల్లనే. అందరికంటే పెద్ద డ్రైవర్ ఎవరు? కృష్ణ భగవానుడు, పార్థ సారథి. సరే, ఆయన సృష్టించాడు, నడుపుతున్నాడు, అది పక్కన పెట్టు. ఇప్పుడు మామూలు కనబడేది చూద్దాం. ఇప్పుడు ఒక త- ఒక తల్లి వస్తుంది, ఆ డ్రైవింగ్ చేస్తాను కదా, ఆ పిల్లోడు ఇంటికి వెళ్తున్నాడు స్కూల్ నుంచి.
అవును ప్రభు, అవును ప్రభు.
ఆ? అగో తండ్రి, ఆ పిల్లలు.